ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ఆకాశము ఇలా ప్రశాంతంగా ఉంది, మబ్బులు పట్టినా వర్షం పడినా అన్నీ ఆకాశంలో మనకు కనబడతా ఉంటాయి కదా. సూర్యుడు ఏ మూలున్నా మనము మన దగ్గర ఉన్నట్టే కనబడతాడు, అవునా? మీరు ఏ ఏ కోణంలో చూడండి, ఎక్కడి నుంచి చూడండి, సూర్యుడు మన దగ్గరే ఉన్నట్టు అనిపిస్తుంది కదా. చంద్రుడి విషయంలో తీసుకున్నా సరే, మనము చంద్రుడిని ఎక్కడ చూసినా ఇక్కడే వెన్నెల వస్తుంది, మన మీదే కాస్తుంది అన్నట్టు ఉంటుందా లేదా? ఆకాశంలో అలాగే కనబడతాయి ఎవరికైనా. అలాంటిది కోటాను కోట్ల దేవదూతలతో యేసు ప్రభు వస్తున్నప్పుడు కనబడరంటారా? యొక్క మెరుపు తూర్పును పుట్టి పడమరి వరకు ఎట్లా ఉంటుందో మనిషి కుమారుడు అలా వస్తారు, అందరూ చూస్తారు, అందరికీ కనబడతారు. ఇప్పుడు సూర్యుడు అందరికి కనబడట్లేదా? చంద్రుడు అందరికి కనబడట్లేదా? యేసు ప్రభు రాకడ కోటాను కోట్ల దేవదూతలతో యేసు ప్రభు వస్తున్నప్పుడు.